పదిహేనేళ్లు పూర్తి చేసుకున్న విలక్షణ నటుడు. పాత్ర నచ్చితే విలన్ రోల్ కి కూడా ఓకే చెప్తున్న హీరో. ఆ హీరో ఎవరో తెలుసుకుందామా ఫ్రెండ్స్? అందరి హీరోల తరహాలో ఆ హీరో కమర్షియల్ ఇమేజ్ కోసం పాకులాడలేదు. సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుండి వచ్చిన తన నటనతో తనకి తిరుగులేదని నిరూపించుకున్నాడు హీరో. ఆ హీరో మరెవరో కాదు, బాహుబలిలో భల్లాల దేవ చక్రవర్తిగా విశ్వరూపం ప్రదర్శించిన Rana daggubati. రానా గారి సినీ కెరియర్ వైవిధ్యంగా కొనసాగుతుంది. రానా గారి తాత రామానాయుడు గారు ఇండియాలోనే గొప్ప నిర్మాతలలో ఒకరు. తండ్రి సురేష్ బాబు గారు కూడా నిర్మాత. బాబాయ్ విక్టరీ వెంకటేష్ గారు టాలీవుడ్ లో క్రేజీ స్టార్ హీరో. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ రానా స్టార్డమ్ కావాలని ఆరాటపడలేదు. నటనకు ప్రాధాన్యత ఉన్న కథలనే ఎంచుకుంటున్నారు. తన తొలి చిత్రంలోనే ముఖ్యమంత్రి పాత్రలో సీరియస్ రోల్ ప్లే చేశారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం లీడర్. లీడర్ తర్వాత రానా అనేక చిత్రాల్లో నటించారు. కానీ అవి వర్కౌట్ కాలేదు. ఇక రూట్ మార్చి విలన్ అవతారం ఎత్తిన రానా బాహుబలి చిత్రంతో ఇండియా మొత్తం తన సత్తా తెలియజేశాడు. రానా ఇండియన్ నేవీ సైనికుడిగా గాజీ చిత్రం పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ చిత్రంలో స్టైలిష్ విలన్ గా నటించి మరోసారి మెప్పించారు. చివరిగా రజనీకాంత్ వెట్టయాన్ చిత్రంలో కూడా రానా విలన్ గా నటించారు. లీడర్ చిత్రం విడుదలై సరిగ్గా పదిహేనేళ్లు పూర్తి చేసుకోవడంతో పాటు రానా సినీ కెరీర్ కూడా పదిహేనేళ్లు పూర్తి చేసుకున్న ఈ సందర్భంగా విక్టరీ వెంకటేష్ గారు రానా గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా భల్లాల దేవగా విశ్వరూపం ప్రదర్శించిన రానా గారికి మనం కూడా కంగ్రాట్స్ చెప్దాం ఫ్రెండ్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.